స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బలహీనతలో అతిశయము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దయచేసి ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనపు చివరి భాగము తొమ్మిదవ వచనపు చివరి భాగము. విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయ పడుదును. మనమందరము శారీరకంగా ఆధ్యాత్మికంగా బలహీనులమండి. మనలో శరీర పరంగా కానివ్వండి, ఆధ్యాత్మిక పరంగా కానివ్వండి, పరిపూర్ణతను, ఈ పర్ఫెక్ట్నెస్ పొందినటువంటి వారము చాలా తక్కువ మంది అని చెప్పవచ్చు. ఈ శరీర ఆధ్యాత్మిక బలహీనతలతో పాటు ఎన్నో శరీరపరమైనటువంటి బలహీనతలను, అలవాట్లను కలిగినటువంటి వారము. ఆయా బలహీనతలను బట్టి మనం చాలా ఇబ్బందులను, సమస్యలను అనుభవిస్తాం. అంటే శరీరము అనారోగ్యంతో ఉందనుకోనండి, లేక ఆధ్యాత్మికంగా బలహీనములుగా ఉన్నామనుకోండి, ఎన్నో సమస్యలను, బాధలను, కొరతలను, అనానుకూల పరిస్థితులను, వేదనలను, ప్రమాదములను అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. అపోస్తుడైన పౌలు కూడా ఈ భాగంలో తన బలహీనతలను తెలియజేస్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా తన శరీరంలో ఒక ముళ్ళు సాతాను దూతగా ఉంచబడినది అని తెలియజేస్తూ ఉన్నాడు. ముళ్ళు అనే మాటని భాగంలో అతని శరీరానికి సంబంధించిన బలహీనతగానో అనారోగ్యంగానో అతడు కలిగి ఉన్నటువంటి ఏదైనా దురభ్యాసము అనే విషయాన్ని మనము అర్థము చేసుకోవాలి. అతని శరీరంలో ముళ్ళు ఉండింది. ఆ ముళ్ళు అనేక రీతులుగా ఇబ్బందులకు, కష్టాలను కలుగజేస్తూ ఉంది. ఆ ముళ్ళును బట్టి అసౌకర్యాన్ని, బాధను పౌలు గారు అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. అయితే నా బలహీనతల యందే నేను అతిశయపడుదును అని పౌలు గారు సెలవిస్తూ ఉన్నారు. ఒక మనిషి బలహీనతలు ఉన్నప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు, కొదువలు, బంధకాలు, వేదనలు, కన్నీళ్ళు ఉన్నప్పుడు అతిశయపడతాడా అండి? సంతోషంగా ఉండగలడా అండి? మన జీవితంలో గమనిస్తే ఇవన్నీ శ్రమలు కలిగినటువంటి వేళ సంతోషంగా ఉండడము, అతిశయపడడం అనేది సాధ్యమవుతూ ఉందా? ఈ విషయాన్ని పౌలు గారి ఆలోచనల నుండి గ్రహించినట్లయితే పౌలు గారు నిజమే బలహీనతలు కలిగి ఉన్నాము, శ్రమలు కలిగి ఉన్నాము, కొదువలను కలిగి ఉన్నాము. అయితే ఆ బలహీనతల యందు దేవుని యొక్క కృపను నేను అనుభవిస్తూ ఉన్నాను. ఆ బలహీనతల యందే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి శక్తి నాకు అనుగ్రహింపబడతా ఉంది. పౌలు బలహీనతలను, శ్రమలను, కొదువలను సమస్యలనుగా చూడడం లేదు. ఆయన సమస్యను సమస్యగా చూడడం లేదు. మనలో చాలామంది సమస్యలను సమస్యలుగా, కొదువలను, కష్టములను, చిన్న చిన్న విషయాలనే పెద్ద సమస్యలుగా భావించుకొని తీవ్రమైన ఒత్తిడికి, బలహీనతకు, నిరాశ, నిస్పృహలకు వెడలిపోయేటటువంటి వారంగా ఉంటాం. అయితే పౌలు సమస్యలను సమస్యలుగా చూడడం లేదు, కానీ ఆ సమస్యలను దేవుని యొక్క శక్తిని, కృపను అందించే సాధనములుగా చూస్తూ ఉన్నాడు. ఏ రీతిగా అనగా, సమస్య ఉన్నప్పుడు దేవుని శక్తి అనుగ్రహింపబడుతూ ఉంది. సమస్య ఉన్నప్పుడు దేవుడు తన కృప ద్వారా మనలను బలపరిచేటటువంటి వాడుగా ఉన్నాడు. కావున ఈ సమస్య దేవుని కృపను నా జీవితంలోనికి తీసుకొని వస్తూ ఉన్నది. ఈ సమస్య దేవుని శక్తిని నా జీవితంలోనికి తీసుకొని వస్తూ ఉన్నది అని ఎన్ని బలహీనతల నుండి అయినా, ఎన్ని కష్టముల నుండి అయినా ఉండినా ఆయన నేను నా బలహీనతల యందే అతిశయపడతాను, సంతోషిస్తాను అని సెలవిస్తూ ఉన్నారు. నిజమే స్నేహితులారా, మన జీవితంలో యందు కూడా దేవుడు ఎన్నో బలహీనతల నుండి మనలను లేవనెత్తినవాడు. ప్రత్యేకించి మండల కాలంలో లెంటు దినాలలో మనము పాపము, శాపము, మరణము, తీర్పు ఈ బంధకాలతో బంధింపబడినప్పుడు తన సిలువ శక్తిని అనుగ్రహించి వీటి నుండి మనలను విమోచించినటువంటి వాడుగా ఉన్నాడు. అది ఏ బంధకంలో మనము ఉన్నా, ఏ సమస్యలో మనం ఉన్నా దేవుని శక్తి మనలను బయటకు నడిపించేదిగా ఉంది. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించాలని, దేవుని మీద ఆధారపడాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలు. మా మా జీవితాలలో చిన్న చిన్న సమస్యలనే పెద్దవిగా తీర్చబడలేనివిగా భావించి పదే పదే ఆ సమస్యను బట్టి కృంగిపోతూ అనేక బలహీనతలకు, నిరాశ నిస్పృహలకు లోనయ్యే వారంగా ఉన్నాం. అయితే పౌలు గారు ఎంతో దర్శనము కలిగినటువంటి వారు. సమస్యలను, కొదువలను శక్తి, మీ శక్తి అనుగ్రహింపబడే సాధనాలుగా భావిస్తూ ఉన్నారు. సమస్య, కొదువ, బలహీనత ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా శక్తిని అనుగ్రహిస్తాడు అని సాక్ష్యం ఇచ్చుచూ ఉన్నారు. మా జీవితాలలో కూడా ఎన్నో పర్యాయాలు మా బలహీనతల యందు మీ కృపను, శక్తిని అనుగ్రహించినారు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడల జీవితంలో ఏ కొదువలు, సమస్యలు, భారములు ఉండినా మీ కృపా శక్తిని అనుగ్రహించి వాటిని తొలగజేసి నెమ్మది, ఆశీర్వాదం వారి జీవితంలో అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.